ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. నా పేరు ఇమాం సాహెబ్, మార్కాపురం, ప్రకాశం జిల్లా. Alli Saheb Ayurveda Vaidyam. ముఖ్యంగా ఈరోజు ఒబేసిటీతో స్థూలకాయముతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. శారీరక శ్రమ లేక లావుతో ఉండి, దాంతోపాటు శరీరము ఉండాల్సిన బరువు కన్నా ఎక్కువ బరువు ఉండటము, ఈ బయట ఆహారము జంక్ ఫుడ్స్ అవి ఎక్కువ తినటం వల్ల స్థూలకాయం పెరిగి శరీరము బరువెక్కి దానితో పాటు ఎన్నో వ్యాధులకు ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, నడుముల నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు, ఇలా రకరకాల వ్యాధులతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దానికి మూలము బరువు, అధిక బరువు. అధిక బరువు ఉండటం వల్ల శరీరం అలసట, ఆయాసము, నీరసము, ఇలా ఎన్నో వ్యాధులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికి మా అనుభవం మా అనుభవము మా గురువుల సలహా సహకారంతో మేము ఒక ఆయిల్ను తయారు చేయటం జరిగింది. మనకు శరీరంలో ఏ భాగము బరువు అనిపిస్తే, లావు అనిపిస్తే, ఉదాహరణకు కడుపు లావు ఉంది, సైజు ఎక్కువ ఉంది, కూర్చోటానికి లేయటానికి రకరకాల ఇబ్బందులు పడుతూ కొవ్వు కొలెస్ట్రాల్ పెరిగి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాంటి వారికి మేము మహత్తరమైన ఆయిల్ ఒకటి తయారు చేయటం జరిగింది. ఇది పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే మనకు శరీరం లావు ఉందో ఆ లావు ఉన్న చోట ఇలా ఆయిల్ మర్దన చేసి ఒక ఐదు నిమిషాలు శరీరానికి కొంచెం చెమట వచ్చేటట్టు శారీరక శ్రమ చేసుకుంటే ఈ భాగం వరకు కడుపు లా ఉంది, పక్కన కొవ్వు లా ఉంది, ఈ భాగంలో పూసుకుంటే ఖచ్చితంగా నెలలోనే క్రమేపీ తగ్గుతూ ఉంటుంది. అలానే చేతులు లా ఉన్నాయి, చేతుల కాడ పూసుకోవాలి, తొడలు ఉన్నాయి, తొడల కాడ పూసుకోవాలి, మెడలా ఉంది, మెడల కాడ, ఇలా ఎక్కడైతే శరీరం లా ఉందో ఆ భాగం వరకు నివారణ జరుగుతుంది. ఏ అన్నము ఆహార పదార్థాలు మానుకొని నీరసంతో ఇబ్బంది పడేదానికన్నా మేము తయారు చేసిన ఈ ఆయిల్ ఎక్కడ లా ఉంటే అక్కడ పూసుకుంటే మహత్తరంగా ఖచ్చితంగా నివారణ జరుగుతుంది. మేము మా అనుభవంతో ఎంతో మందికి ఇవ్వటం జరిగింది.
మీరు కానీ ఈ ఆయిల్ వా వాడి అధిక బరువును తగ్గించుకుంటారని కోరుకుంటూ Alli Saheb Ayurveda వైద్యము అనువంశిక కుటుంబ సాంప్రదాయ వైద్యులము. నా పేరు ఇమాం సాహెబ్. నా number double nine double six seven zero two seven eight six తొంభై తొమ్మిది అరవై ఆరు ఏడు సున్నా రెండు ఏడు ఎనిమిది ఆరు. స్థూలకాయము, ఒబేసిటీ, అధిక బరువు వారికి ఖచ్చితమైన శాశ్వత పరిష్కారము లభించును. మా ఈ Alli Saheb Ayurveda వైద్యం అనే పేరు మీద యూట్యూబ్ ఛానల్ కలదు. మా యూట్యూబ్ ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇచ్చి మీ కామెంట్ రూపంలో మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ వీడియోను సేవా దృక్పథంతో ఎంతో మంది ఈరోజు ఇబ్బంది పడతా ఉన్నారు ఒబేసిటీ కారణంతో. శారీరక శ్రమ ఎప్పుడైతే తగ్గుతుందో, బయటి ఫుడ్లకు ఎప్పుడైతే అలవాటు పడతామో శరీరానికి ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. ఆ ఒక్క లావు ఉన్నదో అంటే శరీరంలో ఉన్న రకరకాల వ్యాధులకు మూల కారణం అదొక్కటే. అది గిన్నె తగ్గించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అన్ని వ్యాధుల నుంచి నివారణ జరుగుతుంది. ఈ మీరు రాలేని పక్షంలో మా నెంబర్కు ఫోన్ ద్వారా చేస్తే మేము మెడిసిన్ మీకు కొరియర్ ద్వారా పంపడం జరుగుతుంది. Thank you. నమస్తే.